నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మన ప్రేక్షకులకు. నమస్తే. అయితే ఈ 2025 కొత్త సంవత్సరం వచ్చేసింది అనగానే ప్రతి ఒక్కళ్ళలోనూ కొత్త కొత్త ఆశలతో పాటు కొత్త కొత్త కోరికలు, కొత్త కొత్త కలలు కూడా, అంటే పాత కలలను సాకారం చేసుకోవడానికి కొత్తగా ఈ సంవత్సరం కొన్ని కొన్ని డ్రీమ్స్, కొన్ని కొన్ని మోటోస్, అంటే కొన్ని కొన్ని గోల్స్ కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు. అయితే వాటికి మన గ్రహాలు, మన జాతకంలో ఉండే ఆ ఫలితాలు కూడా అనుగ్రహిస్తే కనుక విశేషమైన ఫలితం చెప్పొచ్చు. కానీ ఓవరాల్గా చూసినట్టయితే కనుక గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరంలో ప్రతి ఒక్క గ్రహము, అంటే మనకి నవగ్రహాలు కూడా వాళ్ళ వాళ్ళ యథాశక్తి వాళ్ళు ఏమేమి చెయ్యగలరు, ఎవరెవరికి ఎలాంటి కోరికలు తీర్చగలరు అనే అంశంతో ఈ గ్రహాలన్నీ కూడా మేషం నుంచి ద్వాదశ రాశుల వరకు ఏదో ఒకటి మంచి మంచి శుభవార్తలు తీసుకురావడము, వాళ్ళ యొక్క బాధల్ని పోగొట్టడము, వాళ్ళకి సంతోషాన్ని ఇవ్వడము, కొంతమందికి సొంత ఇల్లు కలలు నెరవేర్చడానికి శని భగవానుడు తీవ్రమైన సంకల్పంతో వచ్చేసి 12 రాసుల వారికి ఆ సొంత ఇల్లుతో పాటు ఆ వాహనాలు, వస్త్రాలు, ఇంకా ఒకటేంటి లాటరీలు, ధనప్రాప్తులు, ఇలాంటివన్నీ శని భగవానుడు మిగతా అన్ని రాసుల వాళ్ళకి సమకూర్చాడు. అయితే దానిలో మేమేమీ తక్కువ కాదు, మేం కూడా మిగతా రాశుల వాళ్ళకి, మేం కూడా అన్ని రాశుల వాళ్ళకి, ప్రజలందరికీ కూడా మంచి చేద్దామని వచ్చేస్తున్నారు రాహు కేతు అన్నమాట. అయితే ఈ 2025లో రాహు కేతువులు ఒక ప్రతిజ్ఞ చేశాయి. ఏంటి తెలుసా? మేము ఈ కోటీశ్వర్లని చెయ్యకుండా అసలు వదిలిపెట్టేదే లేదు 2025లో అని ప్రతిజ్ఞ తీసుకొని ఈ 12 రాశులకు కోటీశ్వరులను చేద్దాము అన్న సంకల్పంతో వచ్చారనమాట. అయితే వేద జ్యోతిష్య ప్రకారము రాహు కేతులకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. వాళ్ళని ఏమంటామంటే ఛాయాగ్రహాలని, పీడగ్రహాలని, కీడు గ్రహాలని మనకి ఒక నానుడి ఉందన్నమాట. కానీ అవి కూడా చాలా మంచి చేస్తాయన్నమాట. ఆ గ్రహ అధిదేవతలు కూడా ప్రజలకు మంచి చేస్తాయి. ఏదైనా కానీ మన యొక్క కర్మ బట్టే ఏ గ్రహమైనా ఉంటుందన్నమాట. అయితే ఈ నీడ గ్రహాలు లేదా అంటే కీడు గ్రహాలు అయిన ఈ రాహు కేతువులు ఆనందానికి కూడా ప్రతీకని చెప్పొచ్చు. మనం అనుకుంటాం రాహు కేతువులను తిట్టుకుంటారు, కానీ కేతువు ఆధ్యాత్మికతను ప్రసాదిస్తాడు, రాహువు సంపదను కూడా ప్రసాదిస్తాడనమాట. ఆనందంతో పాటు సంపదను కూడా ఇస్తారు. ఈ వీళ్ళిద్దరూ కలయిక అపూర్వం, అమోఘం అన్నమాట. అయితే ఈ 2025లో మే 18వ తారీఖు నుంచి రాహువు మీన కుంభ రాసుల్లోకి వెడుతున్నాడు అనమాట. అయితే ఈ రాహువు మీన కుంభాల్లోకి వెడుతుంటే కేతువు సింహరాశిలోకి ప్రవేశించాడు. ఇదే సమయంలో కేతువు కన్యరాశి నుంచి సింహరాశిలోకి సంచారం చేస్తున్నాడు. అయితే ఒక కేతువు సింహరాశిలోకి సంచారం చేయడం వల్ల ఈ యొక్క ప్రభావము మొత్తం అన్ని గ్రహాల మీద, అంటే అన్ని రాసుల మీద కూడా ఈ ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ కేతు సంచారము 12 రాసుల మీద విశేషమైన ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే కేతు సంచారం వల్ల కొన్ని కొన్ని రాసులకు ఆర్థిక ప్రయోజనాలతో పాటు ఆకస్మిక ధనప్రాప్తితో పాటు వస్తు వాహనాలు, తర్వాత బంగారాలు, సొంత ఇల్లు, ఇలా ఒకటేమిటి ప్రజలు ఇన్నాళ్ళు పడ్డ కష్టాలన్నీ తీరిపోయి ఆనందంతో ఉండే అవకాశాన్ని మనకి రాహు కేతువులు ఈ సంవత్సరంలో ఇవ్వబోతున్నారనమాట. అయితే ఆ అదృష్టాన్ని అందుకునే రాసులు ఎవరు అంటే ప్రప్రథమంగా మనం మొదటి నుంచి చూసుకున్నట్టయితే కనుక మేషరాశి వారు. ఈ మేషరాశిలో కేతువు 5వ స్థానంలో సంచరిస్తున్నాడు అనమాట. ఎప్పుడైతే ఈ 5వ స్థానంలో సంచరించాడో ఆర్థిక ప్రయోజనాలను వర్షంగా కురిపిస్తాడు. ఇంకా విశేషమైన ఆర్థిక లాభము, ఆర్థిక ధనము, ఆర్థిక సంబంధించినటువంటి లావాదేవీలు వ్యాపారస్తులకు కానీ, వాణిజ్యవేత్తలకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, ఇలా ఒకళ్ళకేమిటి ఈ రాశిలో ఉండే అన్ని నక్షత్రాల వాళ్ళకి, అన్ని రంగాల వాళ్ళకి కూడా ధనంతో ముడిపడి ఉన్న ప్రతి ఒక్క రంగంలో ఉన్న వాళ్ళకి ఈ కేతువు మేషరాశిలో 5వ స్థానంలో సంచరించడం వల్ల వ్యవసాయదారులకి, వాణిజ్యవేత్తలకి, వ్యాపారస్తులకు, పారిశ్రామికవేత్తలకు, సినీ టీవీ కళాకారులకు, అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు విశేషమైన ధనప్రాప్తిని కలగజేస్తున్నాడు. అయితే దీనితో పాటుగా ధనం ఒక్కటే సరిపోతుందా? కుటుంబం కూడా బాగుండాలి కదా. అందుకని ఇందాక చెప్పినట్టు రాహు ఏం చేస్తున్నాడు? ఆనందాన్ని తెస్తున్నాడు. రాహు ఆనందాన్ని ఇస్తున్నాడు, కేతువు ధనాన్ని, సౌఖ్యాన్ని, లాభాన్ని ఇస్తున్నాడు అనమాట. అయితే కుటుంబ పరంగా చూసుకున్నా కానీ ఈ మేషరాశి వారికి మంచి శుభ సమయము, అన్యోన్యమైన వాతావరణము, అనారోగ్య సమస్యలు తీరిపోవడము, ఇలా ఒకటేమిటి చాలా ఆనందంతో వీళ్ళు ఈ సంవత్సరాన్ని చాలా సరదాగా గడుపుకుంటారనమాట. ఇది మేషరాశి వారికి రాహు కేతువులు కుటుంబ పరంగాను ధనపరంగాను ఇస్తున్న వరాల జల్లు. తదుపరి రాశి తులారాశి. ఈ తులారాశిలో కేతుగ్రహ సంచారము చాలా మంచి స్థానంలోంచి వెళ్ళబోతున్నారు. ఇది వీరికి అదృష్ట సమయంగాను లక్కీ పీరియడ్ గాను మనం చెప్పుకోవచ్చు. అయితే ఉద్యోగాలు చేసే వారికి పురోగతి సాధిస్తారు. వ్యవసాయదారులకు మంచి పంట లభించి ఆర్థిక వృద్ధితో పాటు క్షేత్ర వృద్ధి కూడా గోచరిస్తోంది. వ్యవసాయదారులకు ఈ రకంగా కనపడితే వ్యాపారస్తులకు లాభాల పంట పండి వారి యొక్క బ్రాంచీలు విస్తరణ కానీ లేదా వ్యాపారాల విస్తరణకు కానీ ఇది చాలా చక్కని సమయము. మీరు ఈ సమయాన్ని ఉపయోగించుకోండి. వాణిజ్య రంగం వారికి, తరువాత పారిశ్రామిక రంగం వారికి విదేశాలలో మీ యొక్క వ్యాపారాన్ని ప్రారంభించుకోవాలన్నా, ఆర్థికపరమైన లావాదేవీలు చేసుకోవాలన్నా, లేదు అంటే కనుక పెట్టుబడులు పెట్టుకోవాలి అన్నా కానీ ఇది చాలా చక్కని సమయము. కేతు స్పెషల్లీ కేతు యొక్క అనుగ్రహం వల్ల మీరు అనుకున్న దానికన్నా 100% ఎక్కువ లాభాలు తెచ్చిపెట్టే అవకాశము కేతు మనకి ఇస్తున్నాడు. దీంతో పాటుగా ఆర్థిక పురోగతి, కుటుంబ పురోగతి, ఏవైనా మనకి గతంలో పెండింగ్ పడిపోయిన పనులు ఉంటే కదా అది కూడా ఇప్పుడు తీరిపోయే అవకాశము. గతంలో కొంతమంది అంటే ఈ రాశిలో ఉన్నవారు ఏవైనా చిక్కుల్లో పడ్డం కానీ, పోలీసు కోర్టు కేసుల్లో కానీ, లేదా ఏవైనా దాడుల్లో ఇరుక్కోవడం కానీ, ఇలాంటివి ఏవైనా జరిగి ఉంటే కూడా అవన్నీ సమసిపోయి మంచి పేరు ప్రఖ్యాతలు పొందే అవకాశము కేతు మనకి ఇస్తున్నాడు. ఇంకొకటి కూడా కొంతమందికి అపకీర్తి పాలైన వాళ్ళు కూడా, నష్టాలు పాలైన వాళ్ళకి కూడా ఈ రాశిలో ఉన్న వారికి కేతు మంచి శుభ సమయాన్ని ఇవ్వడంతో పాటు మీ యొక్క కల, సొంత ఇంటి కల కానీ, వాహనం కానీ, భూమి కానీ కొనుక్కునే అవకాశాన్ని కూడా ఈ రాశిలో ఉన్న వారికి కేతు అనుగ్రహిస్తున్నాడు. తరువాత కొత్త కొత్త ఆదాయ మార్గాలను కూడా మనకి దారి చూపిస్తున్నాడు. దాన్ని మనం వినియోగించుకోవడమే తర్వాయి. అయితే ఈ రాశిలో ఉండే ఎవరైనా స్థిరత్వం లేని వాళ్ళు కానీ, వివాహం కాని వాళ్ళు కానీ, లేదా మానసిక రుగ్మతతో బాధపడే వాళ్ళకి కానీ ఈ కేతు యొక్క అనుగ్రహం వల్ల మంచి జరిగే అవకాశం కనబడుతోంది. దీంతో పాటుగా ఇంకొకటి, ఈ రాశిలో ఉండే స్త్రీలకు అనారోగ్య సమస్యలు గతంలో ఉండి ఉంటే అవి సమసిపోయి అంటే తొలగిపోయి ఆరోగ్యం చిక్కడంతో పాటు కుటుంబంలో గౌరవం, ఏ రాశి అంటే ఏ రంగంలో ఉన్న స్త్రీలకైనా విశేషమైన ఫలితాలతో పాటు గౌరవ మర్యాదలు పొందే అవకాశం గోచరిస్తోంది. మీ యొక్క రంగంలో ఉన్నవారు అంటే విద్యా రంగంలో కావచ్చు, ఉద్యోగ రంగంలో కావచ్చు, వ్యాపార వాణిజ్య రాజకీయ రంగంలో ఉన్నవారికి స్త్రీలకు ప్రత్యేకించి విశేషమైన గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు దక్కుతాయి. కొంతమందికి పైలట్ అలా ఆకాశయానం చేసే ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి అంటే ఎయిర్పోర్ట్లో కానీ లేదా ఇలా గాలికి సంబంధించినటువంటి ఉద్యోగస్తులు, ఎయిర్పోర్ట్లో పనిచేసే వాళ్ళకి, భూగర్భ పరిశోధనల్లో పనిచేసే వాళ్ళకి, సైన్స్ అండ్ టెక్నాలజీ వాటిల్లో పనిచేసే స్త్రీలకు విశేషమైన కీర్తి ప్రతిష్టలతో పాటుగా పదోన్నతులు కలిగి ఆకస్మిక ధనప్రాప్తి కలగడము, స్థిర చరాస్తులలో మీకు పుట్టింటి తరపు నుంచి ఆస్తులు కలిసి రావడంతో పాటు గౌరవ మర్యాదలు కూడా కలిగే అవకాశం ఈ రాశిలో ఉండే స్త్రీలకు కనపడుతోంది. ఓవరాల్గా అంటే మొత్తంగా చూసుకున్నట్టయితే కేతు యొక్క శుభ ఫలితాలు, రాహు యొక్క మంచి ఫలితాలు కూడా ఈ రాశిలో ఉండే వాళ్ళు పొందబోతున్నారు. తిరిగి వారికి మనం చిన్న చిన్న పూజలు కానీ హోమాలు కానీ చేసుకుని కృతజ్ఞతను తెలుపుకునే అవకాశం మనకి ఉంది. కాబట్టి ఆ పరంగా ప్రయత్నం చేస్తూ వారి యొక్క శుభదృష్టిని మరింత పొందాలి అని కోరుకుంటూ ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని మీరందరూ సంపూర్ణంగా పొందాలని ఆశిస్తూ నమస్తే.